హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ గురించి మనకి ఈ రోజున సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో కొత్త పెన్షన్ ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, ఈ పథకం గురించి మనకి ఈ రోజు అయితే మాట్లాడడం అయితే జరిగింది. కాబట్టి ఒక్కసారి మీరైతే ఎదురు చూస్తున్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో ఒక్కసారి మీరైతే ఈ రోజు వీడియో అయితే చూడండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఉన్నాయో అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఉన్నాయో వాటి గురించి మనకి సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మొత్తంగా ఎంతమందికి అయితే వస్తుందో అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంటే రైతన్నలు మీరైతే ఒక్కసారి మీరైతే వీడియోలో మన అయితే చూడండి. అలాగే ఈ రోజున ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మన ఛానల్లో వీడియో అయితే చూస్తే అటు ఆసరా పెన్షన్ కోసం అలాగే ఇటు రైతుల కోసం అయితే మనం అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాం. కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులైతే ఉన్నారో మనకి ఆసరా చేయూత పథకం గురించి ఎప్పటి నుంచో ఎదురు చూసిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో చెప్పిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం ఏమైనా డబ్బులు అయితే ఇస్తున్నారంటే ఏమాత్రం డబ్బులు అయితే రావడం అయితే లేదంటే మొత్తంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకి ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తాం చేస్తామని గతం నుంచి చెప్పుకొచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో చెప్పిన విధంగా మనకేమైనా డబ్బులు వచ్చినాయంటే ఏమాత్రం డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ఈ నెల ఏదైతే ఉందో ఫిబ్రవరి నెల, ఈ నెల కూడా వస్తుందా వస్తుందా అని చాలామంది ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ రోజున సీతక్క మాట్లాడుతూ ఏమన్నారంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు వికలాంగులు సోదరులు ఉన్నారో వాళ్ళకి గతంలో హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నామని మనకైతే చెప్పడం జరిగిందండి. మొత్తంగా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులు కానీ అలాగే ఇటు ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మొత్తంగా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈ డబ్బులు అయితే మనకి ఆసరా చేయూత పెన్షన్ అనేది ఏదైతే ఉందో ఈ నెల ఏదైతే ఉందో మనకి ఫిబ్రవరి దానికి సంబంధించిన డబ్బులు మనకి మార్చి ఒకటో తారీఖున అయితే వస్తున్నాయి. కాబట్టి దాదాపు మార్చి ఒకటో తారీఖు నుంచి మార్చి ఐదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో అలాగే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చేసి మనకైతే ఇప్పటి నుంచి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి మీరైతే ఈ నెల పొందిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే మన ఆసరా పెన్షన్దారులు వచ్చేసి చాలామంది ఉన్నారు కాబట్టి మూడు లక్షల దగ్గర మందికి వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వడానికి వచ్చేసి మన ప్రభుత్వానికి ఒక మూడు రోజులు అయితే టైం అయితే పట్టిద్దట. సో మూడు రోజుల్లో వచ్చేసి మనకి మార్చి ఒకటో తారీఖు నుంచి మార్చి నాలుగో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే వచ్చేస్తాయి. కాబట్టి మీరైతే వేచి ఉండండి. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం మీరైతే మన వీడియోస్ కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.